గుంటూరు సిటీలోని శంకర్ విలాస్ బ్రిడ్జికి కేంద్ర గ్రామీణ విద్యాశాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు.
ఆరు దశాబ్దాల నుంచి పెండింగ్లో ఉన్న శంకర్ విలాస్ బ్రిడ్జికి కేంద్ర గ్రామ అభివృద్ధి శాఖ సహాయ మంత్రి చొరవతో ఎట్టకేలకు ఈరోజు నూతన బ్రిడ్జికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు ఆధ్వర్యంలో తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతో నిర్మించబోతున్న నాలుగు లైన్ల శంకర్ విలాస్ బ్రిడ్జికి ఈరోజు కేంద్ర మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా collector S Nagalakshmi, Guntur east M L A Nazeer Ahmed, Guntur west M L A Galla Madhavi, Prathipadu M L A Burla Ramanjaneyulu, Guntur నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్ తమేవం విద్వాన్ భవతి. ప్రజాపతిస్తరతి గర్భే అంతః ప్రజాయమానో బహుధా విజాయతే తస్య ఏతాం ప్రజానంతి యోనిం.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఆదిత్యాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, దోక్షయాయ నమః, బ్రాహ్మణ సర్వమానవాయ అభివృద్ధ్యర్థం అస్య యజమానస్య గోత్రనామధేయ
విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్ తమేవం విద్వాన్ భవతి. ప్రజాపతిస్తరతి గర్భే అంతః ప్రజాయమానో బహుధా విజాయతే తస్య ఏతాం ప్రజానంతి యోనిం.
నా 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 ఫోన్ ఇచ్చాను.